आज जब मैं आपसे Man ki Baat कर रहा हूं तो मन में गहरी पीड़ा है। बाईस अप्रैल को Pahalgam में हुई आतंकी वारदात ने देश के हर नागरिक को दुख पहुंचाया है।
Jammu Kashmir లోని Pahalgam లో జరిగిన ఉగ్రదాడితో ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. ఆదివారం Man ki Baat one twenty one ఎపిసోడ్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. పహల్గాం ఉగ్రదాడి ప్రతి భారతీయ పౌరుడిని తీవ్రంగా బాధించిందని, దాడి ఘటనను దేశమంతా ఖండించిందన్నారు. పలు దేశాధినేతలు సైతం పహల్గాం ఉగ్రదాడిని ఖండించారని అన్నారు. ఈ సంక్షోభ సమయంలో దేశం ఐక్యంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఉగ్రవాదులు మూల్యం చెల్లించుకోక తప్పదని మోడీ హెచ్చరించారు. ఈ దాడి కాశ్మీర్ సాధిస్తున్న అద్భుతమైన పురోగతిని దెబ్బతీసేందుకు చేసిన తీవ్ర ప్రయత్నమని పేర్కొన్నారు. ఇటీవల సంవత్సరంలో కాశ్మీర్ అపూర్వమైన వృద్ధిని సాధించింది. ప్రజాస్వామ్యం బలపడుతుంది. పర్యాటకం వేగంగా అభివృద్ధి చెందుతుంది. యువతకు ఉపాధి అవకాశాలు పెరిగాయి. ఇది నచ్చకే పహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేశారు. టెర్రరిస్టులు కాశ్మీర్ను మరోసారి నాశనం చేయాలనుకుంటున్నారని మోడీ వ్యాఖ్యానించారు. కాగా పహల్గాంలోని బైసరన్ మైదాన ప్రాంతంలో మంగళవారం ఉగ్రవాదులు మారణహోమం సృష్టించిన సంగతి తెలిసిందే. కుటుంబంతో కలిసి సరదాగా టైం స్పెండ్ చేసేందుకు వచ్చిన పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. దీంతో ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు.